Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఇది ప్రజాస్వామ్యం. ప్రజలు ఓటు వేసి నాయకుల్ని ఎన్నుకుంటారు. ఒక పార్టీ అధికారంలోకి వస్తుంది, ఒక పార్టీ ప్రతిపక్షంలోకి వస్తుంది. ఒక్కొక్కసారి భారీ మ్యాండేట్ వచ్చినప్పుడు, నూట యాభై ఒకటి వచ్చినప్పుడు ఏం చేస ఏం చేశారు అనేది ఒకటైతే, నూట అరవై నాలుగు వచ్చినప్పుడు ఏం జరుగుతుంది అనేది ఒకటి. సో ఈ నూట యాభై ఒకటి వచ్చినప్పుడు ఏం చేశారు అన్నదానికి రిపర్కషన్సే ఈ నూట అరవై నాలుగు వచ్చినప్పుడు జరుగుతున్నటువంటివి కొన్ని సంఘటనలు. ఒక రకంగా తప్పు, ఒక రకంగా తప్పు పట్టడానికి కూడా లేనటువంటి పరిస్థితి. ఎందుకంటే అంత వివక్షకి గురయ్యారు, అంత వేధింపులకి గురయ్యారు, అంత నష్టపోయారు, ప్రాణాలు కూడా తీసేశారు ప్రాణాలు కూడా తీసేశారు. తెలుగుదేశం పార్టీ కార్యకర్తని జై జగన్ అంటే వదిలేస్తామంటే నేను అనను అన్నందుకు పల్నాడులో గొంతు మీద కత్తిపెట్టి ఏ విధంగా చంపేశారనేది అందరికీ తెలిసిందేగా. ఇలా చెప్పుకుంటూ వెళ్తే చాలా ఉన్నాయి. తెలుగుదేశం పార్టీ కార్యాలయం మీద దాడి చేయడం, జనసేన నేతల మీద దాడి చేయడం, పవన్ కళ్యాణ్ని నడి రోడ్డు మీద పడుకోబెట్టడం, ఇవన్నీ కూడా ఆయన కదలనివ్వకుండా ఆయన తల్లి గారిని సైతం ఎంత దుర్భాషలాడారు అనేది గతంలో చూసాం మనం. సో దానికి రిపర్కషన్స్ అన్నట్టు వాళ్ళ ఆవేశాన్ని అణిచిపెట్టుకుని ఉన్నారు, అక్కడికి ఆగమంటే ఆగుతున్నారు. ఇక అవుట్రేజ్ వచ్చినప్పుడు వాళ్ళంతటా వైసీపీ వాళ్ళు కెలక్కుండా ఉంటే బాగానే ఉండేది. వాళ్ళు కెలికి కావాలని చెప్పి ఒక ట్రాప్ విసురుతున్నారు. అందులో పడుతూ ఈ ఈ జోగి రమేష్ ఇంటి మీద దాడి కావచ్చు, లేదు అంటే మన ambatirambabu ఇంటి మీద దాడి కావచ్చు, ఇది జరిగింది, రైట్? సో దాన్ని నేను తప్పు పట్టట్లేదు, అట్ the same time తప్పు అంటున్నా. ప్రజాస్వామ్యయుతంగా చూసినప్పుడు ఖచ్చితంగా శిక్షించదగినటువంటి తప్పే. మరి వాళ్ళు చేసినప్పుడు ఏంటి అని వాళ్ళు అడిగితే మనం సమాధానం చెప్పడానికి లేదు. Because వాళ్ళ ఆలోచనలు, వాళ్ళ వాళ్ళ మనోభావాలు అలా ఉన్నాయి, వాళ్ళ అరాచకం అలా సాగింది గతంలో. ఇప్పుడు ఎలా ఉందంటే పరిస్థితి, ఇప్పుడు వార్నింగ్లు ఇస్తున్నారు. ఎలాంటి వార్నింగ్లు ఇస్తున్నారు అంటే వీళ్ళు ఏం చెప్తున్నారు, వస్తే ఈసారి చంపేస్తాడు జగన్మోహన్ రెడ్డి అని చెప్పదలుచుకున్నారా? Let me show you some videos. ఇది మన గంగాళంగాడు, అదే మన బుక్కా ఫకీరు.
తెలుగుదేశం పార్టీలో ఈ రోజు మూకదాడులు చేయడానికి మాస్కులు కట్టుకొని జోగి రమేష్ ఇంటి మీద, ambatirambabu ఇంటి మీద పెట్రోల్ దాడులు చేసిన వాళ్ళని అడుగుతున్నా, మీరు ఏం చేస్తున్నారో మీకు అర్థమవుతుందా? You are being monitored. వాళ్ళు డ్రోన్లు వేసుకొని మరి మిమ్మల్ని మానిటర్ చేస్తున్నారు. మీకు అర్థమవుతుందా మీరు ఏం చేస్తున్నారు? జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి అధికారంలోకి వస్తే మీ చండాలు చండాలు ఒలుస్తారు. మీకు అర్థం కావట్లా? ఆ రోజు కూడా మీ తరపు నుంచి మేమే మాట్లాడాలి. జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఒకవేళ అధికారంలోకి వస్తే మీ ఊహకి కూడా అందదు బ్రదర్. మీకు చెప్తున్నా, నేను జగన్మోహన్ రెడ్డి గారిని రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా చూసిన వ్యక్తిగా అతను ఏమీ అనకుండానే వాళ్ళ క్యాడర్ ఎగబడతారు. జస్ట్ ఇన్ కేసు వాళ్ళు అధికారంలోకి వస్తే, జస్ట్ ఇన్ కేసు ఒక్కసారి మీ ఊహకు వదిలేస్తున్నా నేను, మీ ఊహకే వదిలేస్తున్నా నేను. జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి అధికారంలోకి వస్తే I'm telling you, police department దగ్గర నుంచి మొత్తాన్ని నిలబెట్టేస్తారు.
ఆ తర్వాత ఈ రోజు రాజ్యాంగ విలువల గురించి మాట్లాడకుండా నవ్వుకుంటున్న వాళ్ళు, సోషల్ మీడియాలో బీజిఎంలు పెట్టుకుని ఎలివేషన్లు వేసుకుంటున్న వాళ్ళందరూ కూడా రేపు పొద్దున్న వచ్చి రాజ్యాంగం గురించి మాట్లాడతారు. Mark my words. Telugu Desam party
Mark my words. డ్రోన్లు పెట్టి మరీ చూస్తున్నారు. వచ్చాడంటే చండాలు ఒలిచేస్తాడు, పోలీస్ వ్యవస్థను సైతం నిలబెట్టేసి చండాలు ఒలిచేస్తాడు. ఏ మన బుక్క ఫకీర్ చెప్తున్నాడు. ఆంధ్ర తలైవి ఇంకొక ఆవిడ, ఆవిడది కూడా ఒకసారి చూద్దాం. ఏ మాట ఆ మాట చెప్పుకోవాలండి. ఓ మాట అన్నాడు, బీజిఎంలు వేసుకొని రెచ్చిపోతున్న వీళ్ళందరూ అని చెప్పి మంచి బీజిఎం వాడుకున్నాడు. దాన్ని మాత్రం ఏం అనడానికి లేదు పాపం, రైట్? అంటే ఏం లేదు, ఈ వీడియోలు డైరెక్ట్గా మీకు చూపించవచ్చు, కానీ కాపీరైట్ పడుతుంది మళ్ళీ, ఎందుకు ఆ తలకాయ నొప్పి, ఛానల్కి ఇబ్బంది అని చెప్పి నేను ఇక్కడ ఫోన్లోనే మీకు వినిపించేటువంటి ప్రయత్నం చేస్తున్నాను తప్ప ఇంకొకటి ఏమీ కాదు.
కర్మకాలి గుర్తుపెట్టుకోండి అందరూ, కర్మకాలి రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్స్లో వైసీపీ జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ అధికారంలోకి వచ్చిందో చూద్దాం. కాపాడడం దేవుడి తరం కూడా కాదు, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు మీరు అధికారంలో ఉన్నారు కదా అని రెచ్చిపోతున్నారు. మూడు సంవత్సరాల్లో మీ అధికారం దిగిపోద్ది. తర్వాత మిమ్మల్ని ఎవరు కాపాడతారు? మీ నాయకులు కాపాడతారా? ఒళ్ళు దగ్గర పెట్టుకోండి. ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఎవరితో పెట్టుకుంటున్నామో ఆలోచించుకుని పెట్టుకోండి.
మీ కర్మకాలి అయ్యా తెలుగుదేశం వాళ్ళు, మీ కర్మకాలి జగన్మోహన్ రెడ్డి రెండు వేల ఇరవై తొమ్మిదిలో అధికారంలోకి వస్తే ఒళ్ళు దగ్గర పెట్టుకోండి, ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఉండండి. ఏమవుతుంది? రప్ప రప్పనే, ఎక్కడికి వెళ్ళినా రప్ప రప్పనే, చెండాలు చెండాలు వదిలేస్తాడు, ఒలిచేస్తాడు. అంటే ఏ ఏమనుకోవాలి ఇప్పుడు? What kind of message they are sending to the society? అంటే ఏంటి, భయపెట్టాలి అని చెప్పానా? ప్రజాస్వామ్యంలో భయపెట్టాలి అనా? ఇప్పుడు ఒకవేళ ఇవే ఇన్స్పిరేషన్గా తీసుకొని మూడేళ్ల దాకా ఎందుకు, అదేదో ఇప్పుడు మేమే తెలుస్తాం, అధికారంలో మేమే ఉన్నాం కదా అని చెప్పి తెలుగుదేశం పార్టీ వాళ్ళు, జనసేన వాళ్ళు అనుకుంటే ఏమవుతుంది? అప్పుడు రాజ్యాంగం కూడా రాదు, మేమే మాట్లాడాలి మీ తరఫున. మరి ఆ రోజు ఎవరు మాట్లాడారు? రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో ఎవరు మాట్లాడారు? జరిగినటువంటి విధ్వంసానికి ఎవరి తరఫున ఎవరు మాట్లాడారు? బుక్కా ఫకీర్ గారు వచ్చి మాట్లాడా? లేదే. ఇప్పుడు ఏంటి బెదిరింపులకు గురి చేయడం ఏంటి? అంటే మా ఇష్టం వచ్చినట్టు మేము ఉంటాము, మేము ఏం చేసినా మీరు నోస్ నోరు మూసుకుని ఉండండి, నూట అరవై నాలుగు మీకు ఇచ్చింది మాకు భయపడి ఉండండి, ప్రజలు మీకు నూట అరవై నాలుగు మ్యాండేట్ ఇచ్చింది మాకు భయపడి ఉండమని, అంతేగాని మా మేము ఏదైనా చేస్తే మా మీద ఎదురుదాడి చేయమని కాదు అని చెప్తున్నారా? తెలుగుదేశం పార్టీ Janasena party, B J P party, so N D A కూటమి ప్రభుత్వం మీ చేతకాంతనానికి, మీ అలసత్వానికి, మీ పనికిమాలితనానికి, మీరు ఇంకా చెప్తూ మాటలతోటి మాటలతో మాత్రమే పనిచేస్తున్నటువంటి దానికి అన్నిటికీ టేక్ ఏ బౌ. అంతకుమించి చెప్పాల్సినటువంటి పని లేదు. Because ఇంత బహిరంగంగా, ఇంత ఓపెన్గా, చాలా క్లియర్గా వచ్చాడంటే రెండు వేల ఇరవై తొమ్మిదిలో మీ బతుకులు అంతే, రప్పా రప్పా అని మొహమ్మద్ చెప్తున్నారు చాలా క్లియర్గా. చట్టం ఏమైపోయింది? ఓ ఇక్కడ ఓ పాట గుర్తొస్తుంది, చట్టానికి కళ్ళు లేవు తమ్ముడు, న్యాయానికి ఇల్లు లేదు ఎప్పుడు అనుకొని అలా చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టు ముందుకు పోదాం. దీని మీద మీ అభిప్రాయం తెలియచేయండి. చూస్తూనే ఉండండి the bird media.